Right, news in details. Telangana మంత్రివర్గ విస్తరణ ఐఏసీసీ పరిధిలో ఉన్న అంశాన్ని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. ఇక టీపీసీసీలో ముఖ్య నేతలందరికీ కూడా అభిప్రాయాన్ని ఏఐసీసీ తీసుకుంటుందని మహేష్ కుమార్ తెలియజేశారు. విస్తరణలో కొన్ని ఇబ్బందులున్నాయని మహేష్ కుమార్ అంగీకరించారు. ఆరు కేబినెట్ బర్తుల కోసం పార్టీలో పోటీ ఉందని మహేష్ కుమార్ చెప్పారు. ఇక సరైన సమయంలో మంత్రివర్గ విస్తరణపై ఏఐసీసీ ప్రకటన చేస్తుందని మహేష్ కుమార్ తేల్చి చెప్పారు.
ఇప్పుడు లేదు, తేదీలు మీరు ప్రకటించుకున్నారు, మేము ఎక్కడ తేదీలు చెప్పలే.
అంటే మేము కాదు సార్, ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీకు మీకు కూడా తెలుసు ఆ విషయం.
పార్టీ నేతలు బహిరంగంగానే చెప్పుకుంటారు కొంతమంది.
ఇప్పుడు
కాకపోతే ఇంతకాలం
నాకు ఈ పోస్ట్
ఒకటి మం
వాయిదా వేస్తున్నారు.
నాకు ఈ పోస్ట్ అయితే బాగుంటుంది.
మంత్రివర్గ విస్తరణ అనేది ఏఐసిసి పరిధిలో ఉన్న అంశము. నాకు తెలిసినంత వరకు ఆరు స్థానాలు ఉన్నాయి. చాలామంది పోటీ పడుతున్న సందర్భం. మంత్రివర్గ చేయడం విస్తరణ చేయడం అనేది కొంత కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అతి త్వరలో తొలగిపోయి ఏఐసిసి ఒక డేట్ను ప్రకటిస్తుందని ఆశిస్తా ఉన్నాం.
అంటే మీరు చేసిన కసరత్తు పైన అధిష్టానం అసంతృప్తిగా ఉందా?
లేదు, మేము చేసిన కసరత్తు, మేము ఇచ్చిన అభిప్రాయాలన్నీ తీసుకున్నారు. వ్యక్తిగతంగా మా అభిప్రాయాలు తీసుకున్నారు, అందరు మూకుమ్మడిగా మా అభిప్రాయాలు తీసుకున్నారు. అందరు అభిప్రాయాలు తీసుకున్న తర్వాత దాన్ని క్రోడీకరించి దాంట్లో నుంచి ఒక నిర్ణయం రావాల్సింది. అది ఏఐసిసి తగు సమయంలో ప్రకటిస్తుంది.